కోట్లతో 100 రోజుల్లో BHEL చౌరస్తా నుంచి అమీన్పూర్ సుల్తాన్పూర్ మెడికల్ డివైజ్ పార్క్ కి కనెక్టివిటీ రోడ్డును పూర్తి చేయని పక్షంలో బీజేపీ ఆధ్వర్యంలో ధర్నాకు సిద్ధమని మెదక్ ఎంపీ రఘునందన్ రావు హెచ్చరించారు. సంగారెడ్డి జిల్లా BHEL చౌరస్తా వద్ద ఆ ప్రక్కన ఉన్న నాలాను జిహెచ్ఎంసి కమిషనర్ ఆర్వి కర్ణన్ తో కలిసి మెదక్ ఎంపీ రఘునందన్ రావు పరిశీలించారు. ప్రజల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని మెదక్ ఎంపీగా గెలిచిన ఏడాది కాలం నుంచి BHEL చౌరస్తా నుంచి సుల్తాన్పూర్ మెడికల్ డివైజ్ పార్క్ వరకు రోడ్డు కోసం పేపర్ వర్క్ చేసి జిహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకువెళ్లానని చెప్పారు. అధికారులు మీన మేషాలతో పనులు ముందుకు సాగడం లేదన్నారు. నెల రోజులుగా జిహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్ వెంట పడడంతో ఈ రోజు క్షేత్రస్థాయిలో ఆయనతో కలిసి పర్యటించడం జరిగిందన్నారు. నాలాతో పాటు రోడ్డుకి ఇరువైపులా ఉన్న ఎన్క్రోచ్మెంట్లను తొలగించి పనులు చేపట్టాలని అధికారులకు సూచించారు. 100 రోజుల్లో 100 కోట్లతో రోడ్లు పనులు పూర్తి చేయాలని, లేకుంటే బీజేపీ ఆధ్వర్యంలో ధర్నాకు దిగుతామని హెచ్చరించారు.
ఒకటి ఎస్డిఎఫ్, ఒకటి జిహెచ్ఎంసి, ఒకటి సార్. ఎంతమంది IT employees ఉంటారంటే they will be blessing you. ఇది స్టేట్ చేసేసారు ఇవన్నీ ఎంక్రోచ్మెంట్స్ సార్. అమీన్పూర్ ఎక్స్ట్రాక్ట్స్ కలవాలంటే మనకి ఇది కావాలి సార్. వైడింగ్ పోలే సోకాం డిపార్ట్మెంట్ ఇది ఇలంబర్తి సార్. అప్పటి నుంచి అట్లే ఉంది సార్. మళ్ళీ నేను ఒకసారి ఇది నాకు బ్రిడ్జ్ ఇంపార్టెంట్ సార్. మీరు ఆ నాలా బ్రిడ్జ్ ఎట్లా చేశారు రెఫరెన్స్ కోసం అని.
నేను మెదక్ పార్లమెంట్ సభ్యునిగా గెలిచినప్పటి నుంచి BHEL ముఖద్వారం నుంచి అమీన్పూర్ మున్సిపాలిటీకి స్ట్రైట్గా నాలాపై నుంచి ఒక రోడ్డు కావాలని గత కమిషనర్ ఇలంబర్తి గారు ఉన్నప్పుడు పేపర్ వర్క్ మొదలు పెడితే దాదాపు ఏడాది కాలం నుంచి అధికారులు మీనమేషాలు లెక్క పెడుతున్నారని ఒకసారి పోయినటువంటి జిహెచ్ఎంసీ సమావేశంలో గట్టిగా నిలదీయడంతో పాటు చందానగర్ జోనల్ కమిషనర్ హేమంత్ గారిని, జిహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్ గారిని గత 30 రోజుల నుంచి ప్రతిరోజు మానిటర్ చేసి ఫిజికల్గా మీరు వచ్చి ఈ నాలా పరిస్థితి, రోడ్డు పరిస్థితి చూస్తే మా సమస్య అర్థమవుతుందని చెప్పిన సందర్భంలో మా విజ్ఞప్తిని మన్నించి ఈరోజు జిహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ గారు ఇక్కడికి రావడం జరిగింది. రింగ్ రోడ్ సమీపంలో ఉన్నటువంటి సుల్తాన్పూర్ మెడికల్ డివైజెస్ పార్క్ ఏదైతే ఏరియా ఉందో దానికి BHEL చౌరస్తా నుంచి నేరుగా కనెక్టివిటీ 10 నుంచి 15 నిమిషాల్లో రీచ్ అవ్వడానికి ఉన్నటువంటి ఈ కనెక్టివిటీని చిన్న చిన్న ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయని, నాలా ఉందని చెప్పి చాలా సంవత్సరాల నుంచి జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ టేకప్ చేయకపోవడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగులకి, కొత్తగా వస్తున్నటువంటి కాలనీలో ఉండే ప్రజలకి తీవ్ర ఇబ్బందులు అవుతున్నటువంటి విషయాన్ని ఇప్పుడు ఆర్వి కర్ణన్ గారిని ఫిజికల్గా రోడ్డు మీదకి తీసుకొచ్చి చూపించడంతో పాటు BHEL చౌరస్తా మెయిన్ రోడ్డు మీద ఉన్నటువంటి నాలా 4 కానాలు ఉంటే 4 ఓపెనింగ్స్ ఉంటే 3 ఓపెనింగ్స్ మట్టితో మూసుకుపోయినాయి. ఒకటే ఓపెనింగ్ ద్వారా నాలాలో నీళ్లు పోతున్నాయి. దీనివల్ల ఏమైతుంది, వర్షం పడ్డప్పుడల్లా కానుకుంట కాలనీలో ఉన్న ఇళ్లకి నీళ్లు వస్తూ ఉన్నాయి, హైవే బ్లాక్ అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ నాలాలను ఎంకరేజ్ చేస్తూ చేసినటువంటి కన్స్ట్రక్షన్స్ ని తొలగించడంతో పాటు బిహెచ్ఎల్ చౌరస్తాలో ఉన్నటువంటి జాతీయ రహదారికి అమీన్పూర్ సుల్తాన్పూర్ డివైస్ పార్క్ ని నేరుగా కనెక్ట్ చేసే విషయం లోపల ఒక 100 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి 100 రోజులలో ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని చాలా స్పష్టంగా జిహెచ్ఎంసి కమిషనర్ గారి మీద గత నెల రోజుల నుంచి ఒత్తిడి పెట్టడం జరిగింది. మా ఒత్తిడికో మా విజ్ఞప్తికో మన్నించి ఈ రోజు వచ్చి వారు ఫిజికల్గా ఎగ్జామిన్ చేసినారు. 100 రోజులలో ఈ ఎంక్రోచ్మెంట్స్ అన్ని తొలగించి ఈ ప్రాంతం లోపల ఉన్న రోడ్డుని నేరుగా బిహెచ్ఎల్ చౌరస్తా కలిపేందుకు ప్రయత్నం చేస్తామని కమిషనర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. 100 రోజులలో ఈ పని పూర్తి కాని పక్షం లోపల ఖచ్చితంగా అవసరం ఉంటే ఒక ధర్నా కూర్చొనైనా ఇది సాధిస్తాం. అమీన్పూర్కి స్ట్రేట్ రోడ్ సాధిస్తాం. నేషనల్ హైవేకి ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే నాలాని ఎంక్రోచ్ చేసిండ్రో ఆ ఎంక్రోచ్మెంట్స్ అన్ని తొలగించి నాలా ద్వారా వచ్చినటువంటి వర్షపు నీరు, డ్రైన్ నీరుని అన్నింటిని కూడా సెపరేట్ గా పోయేలాగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రాంత ప్రజానీకానికి, అమీన్పూర్ మున్సిపల్ ప్రజలకి, బిహెచ్ఎల్ చౌరస్తాలో ఉన్నటువంటి వర్తక వ్యాపార వాణిజ్య మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ పని సాధ్యమైనంత తొందరగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా.